హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి ఎగ్ బుర్జీ కర్రీ. ఈ ఎగ్ బుర్జీ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా గ్యాస్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం పొడుగ్గా కోసుకున్న ఆనియన్స్ని, పొడుగ్గా కోసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని కూడా గంట తీసేసుకొని అటు ఇటు బాగా కలిపేసేయాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిగా టమాటాలు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా టమాటాలు యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వీటిని యాడ్ చేసిన తర్వాత గంట తీసేసుకొని ఆనియన్స్, మనం పచ్చి కొత్తిమీర అంతా మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మరొక వైపు ఎగ్ బుజ్జులోకి రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి ఇవన్నీ. ఈ విధంగా ఆనియన్స్ని అన్నీ కూడా చిన్న చిన్న పీసులుగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుందామండి. ఎగ్ బుజ్జి కదండి, కాబట్టి కొద్దిగా ఆనియన్స్ ఉండాలని, మరి ఎక్కువ వద్దండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసేసుకొని ఇట్లా ఉల్లిగడ్డలు మొత్తాన్ని బాగా పిసుకుతూ బాగా కడగాలండి. ఎందుకంటే లోపల ఏమన్నా ఉల్లిగడ్డలు అనేవి చెడిపోయే అవకాశం ఉంటుందండి. మనం తినేది ఆరోగ్యం కోసం అండి, కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా మొత్తాన్ని కూడా బాగా ఈ విధంగా కడుక్కోవాలండి. ఈ విధంగా బాగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతా కింద పోసేసేయాలండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ దీంట్లోకి ఇందులోకి మన తిరువాతలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా రెండింటిని యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసే విధంగా గంట తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా చూసారా అండి, మనకు తిరువాత అనేది ఎంత గోల్డెన్ కలర్లో వచ్చిందో. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా అన్నిటిని కూడా యాడ్ చేసుకున్నాక గంట తీసేసుకుని మొత్తం తర్వాత ఆనియన్స్ మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకుందామండి. అంతా కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా తర్వాత మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలండి. దీనికి తోడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు తిరువాతలోనే ఆనియన్స్ అనేవి బాగా మగ్గడం జరుగుతుందండి. ఇందులో మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు తిరువాతలోనే బాగా మగ్గుతాయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా మనం ఆనియన్స్ తినడం వల్ల మనకు శరీరానికి చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఆనియన్స్ వల్ల మనకు శరీరం అనేది కూల్ అవుతుందండి. చూసారా అండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా అటు ఇటు బాగా కలిపేసుకుందామండి. ఆనియన్స్ అనేటివి మనకు బాగా మగ్గావండి. ఇప్పుడు మరొక వైపు కొన్ని ఎగ్స్ తీసుకుందామండి. కొన్ని ఎగ్స్ని ఈ విధంగా మధ్యలో పగలగొట్టేసుకొని ఈ విధంగా పోసేసుకుందామండి అన్నిటిని కూడా.
మనకు ఎగ్ తినడం వల్ల లాభాలు కొద్ది తక్కువనే ఉన్నాయండి, ఆనియన్ తినడం వల్ల ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే ఎగ్ అంటే ఉడకబెట్టుకుని తింటే చాలా మంచిదండి. ఇలా పొడుచుకొని తినడం వల్ల కొద్దిగా వేడి వస్తుందండి. అది ఆనియన్స్ వల్ల చలవ అండి. అంటే ఎగ్ అనేది వేడి, ఆనియన్స్ అనేది చలవ. మనం తినేది ఆనియన్స్ కోసం ఎగ్గుని కలుపుకుంటున్నామండి, అంతేనండి. కానీ ఎగ్ అనేది ఉడకబెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం మొత్తాన్ని కూడా ఈ విధంగా తెల్ల సోన పచ్చ సోన మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉడుకుతున్న కర్రీని ఒక్కసారి ఒక గంట తీసేసుకొని మనం మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకుందామండి. మొత్తం కూడా చూసారా అండి, కర్రీ అనేది మనకు ఎంత మంచిగా మగ్గిపోయిందో. మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, అంత మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్గును ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా ఎగ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా పోసేసేయాలండి. ఈ విధంగా పోసేసినాక ఒక్క ముప్పై నలభై సెకండ్ల పాటు ఇలానే వెయిట్ చేయాలండి. కింద అనేది ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలండి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనం గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసి మరొక ఇరవై ముప్పై సెకండ్ల పాటు వెయిట్ చేయాలండి. ఎక్కువగా మనం ఆయిల్ పోయలేదు కాబట్టి, అంటే దానికి తోడు వాటర్ పోయలేదు కాబట్టి కింద మాడిపోయే అవకాశం ఉందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఎగ్ ప్లస్ ఆనియన్స్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి శరీరానికి బలాన్ని కూడా చేకూరుస్తుందండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. కారం అనేది ఎగ్ పొడిచిన తర్వాతనే యాడ్ చేసుకోవాలండి. ఎగ్ ముందు వేసుకోవాలండి, తర్వాత కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా ఎగ్గు ఆనియన్ తినడం వల్ల మనకు మెదడు బాగా పనిచేస్తుందండి. దాంతోపాటు ఎముకలు అనేవి చాలా అంటే చాలా బలంగా అవుతాయండి. దానితో పాటు మనకి ఎనర్జీ వస్తుందండి ఎగ్ వల్ల. ఇలా ఒకసారి మూత తీసేసుకొని మొత్తాన్ని ఈ విధంగా బాగా కలుపుకుందామండి. కొద్దిగా లాస్ట్లో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకుందామండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకుందామండి. కొబ్బరి పొడి అనేది ఏదైనా కొద్ది గ్రేవ్ ఉంటే అది మన కూర అనేది చిక్కబడేటట్టు చేస్తుందండి. ఇలా కొబ్బరి పొడి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం మూత మూసేసుకుందామండి. ఎగ్ కర్రీ అనేది మనకు చాలా అంటే చాలా ఎనర్జీని ఇస్తుందండి. ఎనర్జీతో పాటు మనకు పిల్లలకు పెద్దలకు చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ కర్రీ. సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి ఈ విధంగా. చూశారు కదండి ఎంత మంచిగా ఉందో. మనకి ఈ విధంగా ఒక్కసారి మూత తీసిన తర్వాత ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం చివరిలో కొద్దిగా పచ్చి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల కూర యొక్క రూపురేఖలు, కూరకు టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మరొకసారి మనం మూత పెట్టేసుకుందామండి.
మనకు శరీరానికి రక్తహీనతను కూడా తగ్గిస్తుందండి ఈ ఎగ్ కర్రీ అనేది. దానితో పాటు మనం చాలా అంటే చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు అండి. ఎందుకంటే తక్కువ ఖర్చులో వెళ్ళిపోవచ్చు అండి. ఎగ్ అనేది సిక్స్ రూపీస్, సెవెన్ రూపీస్ ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ లాభాలండి. ఎక్కువ అంత అద్భుతంగా పనిచేస్తుందండి. ఒకసారి మూత తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకి ఎంత బాగా ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇదే రోడ్ సైడ్ బండి అంటే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe me.